V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Fixed డిపాజిట్లపై అత్యధికంగా పన్నెండు శాతం వరకు వడ్డీ, రికరింగ్ డిపాజిట్లపై అత్యధికంగా పదకొండు శాతం వరకు వడ్డీ, రోజువారీ పొదుపు ఖాతాలపై అత్యధిక వడ్డీ. Star Srinidhi limited, Sri avenue మొదటి అంతస్తు, మోటుపల్లివారి వీధి, కొత్తపేట, తెనాలి.
తెనాలి ప్రజలకు ఇచ్చిన మాట నిలబెట్టుకునే విధంగా ఎమ్మెల్యేగా గెలిచిన వెంటనే నాదెండ్ల మనోహర్ అడుగులు వేస్తున్నారు. ప్రమాణ స్వీకారానికి ముందే తెనాలి ప్రజలను పట్టి పీడిస్తున్న వాటిపై దృష్టి పెట్టారు. నియోజకవర్గంలో విచ్చలవిడిగా జరుగుతుందన్న గంజాయిని గెలిచిన వారం రోజుల్లోపే అరికడతానని తెనాలి ప్రజలకు మనోహర్ మాట ఇచ్చిన విషయం విదితమే. తదనుగుణంగానే తెనాలి జనసేన పార్టీ కార్యాలయంలో పోలీసులతో సమీక్ష నిర్వహించారు. తెనాలిలో గంజాయిని అరికట్టే విధంగా చర్యలు చేపట్టాలని పోలీసులకు ఆదేశాలు ఇచ్చారు. ఈ విషయంలో ఎటువంటి ఒత్తిళ్లకు తలొగ్గాల్సిన అవసరం లేదని పోలీసులకు పూర్తి స్వేచ్ఛనిస్తున్నట్లు మనోహర్ ఈ సమీక్షా సమావేశంలో వెల్లడించారు. అదేవిధంగా తెనాలి ప్రజలకు, వ్యాపారస్తులకు లా అండ్ ఆర్డర్ పక్కాగా అందించాలి. ఈ విషయాన్ని సీరియస్గా తీసుకున్న నాదెండ్ల మనోహర్ ఎట్టి పరిస్థితుల్లో తెనాలిలో రౌడీజానికి తావే లేదన్నారు. లా అండ్ ఆర్డర్ విషయంలో కఠినంగా వ్యవహరిస్తామని, ట్రాఫిక్ కంట్రోల్ చేస్తామని ప్రజలకు ఇచ్చిన వాగ్దానం ప్రకారం నేడు పోలీసులతో చర్చించారు. ఇక నుండి తెనాలి ప్రజలకు ఎవరితోనూ ఏ ఇబ్బంది లేకుండా లా అండ్ ఆర్డర్ కఠినంగా నిర్వహించే విధంగా నడుచుకోవాలని పోలీసులకు సూచించారు నాదెండ్ల మనోహర్.